కలి మీలోకి వస్తే మీ చేత తెంపించేస్తాడు ధర్మాన్ని. కాబట్టి ఇప్పుడు కలి ప్రవేశం జరిగినది, కానీ స్థిరముగా నేను ఉంచుకోలేకపోతున్నాను. ఒక మాట చెప్పాడు, నా తప్పు కాదు, ఇది కలియుగం, నేను రావాలి, అందుకే ఈశ్వరుడు వెళ్ళిపోయాడు, నేను వచ్చాను. కానీ మరి నేను గట్టిగా ఊంచుకుని నిలబడదామంటే నేను ఎక్కడికెళ్ళి నిలబడితే అక్కడే నువ్వు ధనుర్బాణాలు పట్టు కనపడుతున్నావు, మరి ఎలా? ఇలా అయితే నేను ఉండడం కష్టం కదా, మరి కలియుగంలో కలిని ప్రవేశించాలి కదా, అందుకని నువ్వు నాకు ఒక అవకాశం ఇయ్యి, నువ్వు ఫలానా చోట ఉండు అని చెప్పు, నేను అక్కడ ఉంటాను, అప్పుడు ఇంక ఇబ్బంది ఉండదు. తప్పించి నేను ఎక్కడికెడితే అక్కడ నువ్వు కనపడుతుంటే నీకు నాకు సంఘర్షణ వస్తుంది, నువ్వు నన్ను చంపుతానంటుంటావు, యుగం వచ్చేసింది, నేను రావాలి, కాబట్టి నేను ఎక్కడ ఉండనో నువ్వే చెప్పన్నాడు. అంటే ఎంత గొప్ప మాట చెప్పాడో చూడండి. పరీక్షిత్ అన్నాడు, నీకు నాలుగు స్థానాలు ఇస్తాను, నువ్వు అక్కడే ఉండు అన్నాడు. ఎక్కడ ఉండమంటావు అని అడిగాడు. మొట్టమొదట పరీక్షిత్ చెప్పిన స్థానం ఏదో తెలుసా అండి? జూదశాల యందు నీవు ఉండవచ్చు. రెండవది ఎక్కడ ఉండనన్నాడు, పానశాల యందు నువ్వు ఉండవచ్చు. ఎక్కడెక్కడ ఈ మత్తు గొలిపేటటువంటి పదార్థములను త్రాగుతారో అక్కడ నువ్వు ఉండవచ్చు. మూడవది స్వేచ్ఛావిహరిణులై ధర్మమునకు కట్టబడని ఆచార భ్రష్టులైన స్త్రీల యొద్ద నువ్వు ఉండవచ్చు. నాలుగవది ఎక్కడ ఉండవచ్చు? జీవహింస జరిగేటటువంటి ప్రదేశముల యందు నీవు ఉండవచ్చు. నాలుగు ప్రదేశాలు నీకు ఇచ్చానన్నాడు.